పద్మనాభం మండలం చందాక పంచాయతీలలో సుమారు ముప్పై సెంట్ల భూమిని ఇస్తానని నిర్మించి ఆనందపురానికి చెందిన ఓ రౌడీ షీటర్ మోసం చేశాడని లక్ష్మి అనే మహిళ ఆవేదన వ్యక్తం చేశారు. ముప్పై సెంట్ల భూమికి తొంభై ఏడు లక్షలు తీసుకుని తప్పుడు పత్రాలతో అగ్రిమెంట్ చేశారన్నారు.
ఎస్సీ దళిత మహిళని. మేము ప్రజెంట్ ఉండేది రామాటాక్స్ శ్రీనగర్ ఏరియాలో మేము ఉంటున్నాం సార్.
సార్ అదే ఇక్కడ ఉన్నాం సార్.
గత రెండు వేల ఇరవైలో జనవరి నెలలోనండి మీసాల అప్పలనాయుడు ఆనందపురం మండలం వాస్తవ్యుడు అనే వ్యక్తి నా దగ్గర మోసం చేసి తొంభై ఏడు లక్షలు సార్, అక్షరాల తొంభై ఏడు లక్షలు సార్, మా దగ్గర ఒక భూమి అమ్ముతానని చూపించి మాకు తొంభై ఏడు లక్షలు తీసేసుకున్నాడు సార్.
చూసారా? అది తిరుగుతాను సార్, వెళ్తున్నా సార్ మీరు. ఇది అయిపోయిన వస్తాం సార్.
ఇంతవరకు మాకు భూమి ఇవ్వలేదు, డబ్బు హ్యాండ్ఓవర్ చేయలేదు, ఏమీ చేయకుండా తప్పించుకొని తిరుగుతున్నాడండి. వాడి గురించి మేము ఎంక్వైరీ చేయగా అతను ఒక రౌడీ షీటర్ అని, ఆయన మీద చాలా కేసులు ఉన్నాయని చెప్పేసి అని తెలుసుకున్నాం సార్.
మనం డైస్ ముందు ఉన్నాం.
ఈలోగా జరగవలసిన అన్యాయం నాకు జరిగిపోయింది సార్. ఈ డబ్బు పోయింది, భూమి రాలేదు, తొంభై ఏడు లక్షలు పోయింది, అప్పుల పాలు అయిపోయాము. అడిగి అడిగి ఆయన దగ్గర మేము అనవసరమైన మాటల కాలయాపనతో మేము చాలా మనోవ్యాధికి గురయ్యామండి. ఇంటికి వెళ్ళి అడిగితే మా భర్తని నన్ను కూడా చాలా అవమానకరంగా మాట్లాడి బయటికి షర్ట్ పట్టుకొని ఈడ్చాడు సార్ మా ఆయన్ని. అయితే ఆ అవమానం భరించలేక గుండెపోటుతో మా ఆయన మరణించారండి. అతను చనిపోయిన రెండు నెలలకే నా చిన్న కుమారుడు ముప్పై ఆరు సంవత్సరాలు సార్. ఆడికి భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారండి. ఆయన కూడా ఈ భూమి మీద ఆ తొంభై ఏడు లక్షల్లో భాగస్వామి సార్. ఆ అబ్బాయి కూడా మనోయాధతోటి తండ్రి పోయాడు, డబ్బు పోయింది అన్న బాధతో చిన్న అబ్బాయి కూడా మరణించడం జరిగింది సార్. తండ్రి కొడుకులు ఇద్దరు ఇద్దరు రెండు నెలలు వ్యవధిలో మరణించారు. నేను కూడా క్యాన్సర్ పేషెంట్ని సార్. వాళ్ళిద్దరు చనిపోయిన తర్వాత నేను తిరిగి తిరిగి తిండి తిప్పలు లేక థర్డ్ స్టేజ్కి వెళ్ళిపోయాను సార్ క్యాన్సర్. నేను కీమోథెరపీ లెక్కించుకొని మందులతో బ్రతుకుతున్నానండి. నేను ఒక విధంగా నా భర్త నా కుమారుడు పోవటానికి కారకుడు అయ్యాడండి మీసాల అప్పలనాయుడు. నా డబ్బు పోయింది. తొంభై ఏడు లక్షలు తీసేసుకున్నాడు సార్. ఇంతవరకు మాకు భూమి ఇవ్వలేదు, డబ్బు హ్యాండ్ఓవర్ చేయలేదు, ఏమీ చేయకుండా తప్పించుకొని తిరుగుతున్నాడండి. వాడి గురించి మేము ఎంక్వైరీ చేయగా అతను ఒక రౌడీ షీటర్ అని, ఆయన మీద చాలా కేసులు ఉన్నాయని చెప్పేసి అని తెలుసుకున్నాం సార్. ఈలోగా జరగవలసిన అన్యాయం నాకు జరిగిపోయింది సార్.
ఈ డబ్బు పోయింది, భూమి రాలేదు, తొంభై ఏడు లక్షలు పోయింది, అప్పుల పాలు అయిపోయాము. అడిగి అడిగి ఆయన దగ్గర మేము అనవసరమైన మాటల కాలయాపనతో మేము చాలా మనోవ్యాధికి గురయ్యామండి. ఇంటికి వెళ్ళి అడిగితే మా భర్తని నన్ను కూడా చాలా అవమానకరంగా మాట్లాడి బయటికి వెళ్ళి షర్ట్ పట్టుకొని ఈడ్చాడు సార్ మా ఆయన్ని. అయితే ఆ అవమానం భరించలేక గుండెపోటుతో మా ఆయన మరణించారండి. అతను చనిపోయిన రెండు నెలలకే నా చిన్న కుమారుడు ముప్పై ఆరు సంవత్సరాలు సార్. ఆడికి భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారండి. ఆయన కూడా ఈ భూమి మీద ఆ తొంభై ఏడు లక్షల్లో భాగస్వామి సార్. ఆ అబ్బాయి కూడా మనోవ్యాధితోటి తండ్రి పోయాడు, డబ్బు పోయింది అన్న బాధతో చిన్న అబ్బాయి కూడా మరణించడం జరిగింది సార్. తండ్రి కొడుకులు ఇద్దరు ఇద్దరు రెండు నెలలు వ్యవధిలో మరణించారు. నేను కూడా క్యాన్సర్ పేషెంట్ని సార్. వాళ్ళిద్దరు చనిపోయిన తర్వాత నేను తిరిగి తిరిగి తిండి తిప్పలు లేక థర్డ్ స్టేజ్కి వెళ్ళిపోయాను సార్ క్యాన్సర్. నేను కీమోథెరపీలు ఎక్కించుకొని మందులతో బ్రతుకుతున్నానండి. నేను ఒక విధంగా నా భర్త నా కుమారుడు పోవటానికి కారకుడు అయ్యాడండి మీసాల అప్పలనాయుడు. నా డబ్బు పోయింది, మనుషులు పోయారు, మేము అనాథలు అయిపోయాం సార్. ఉన్నవాళ్ళు కొడుకు కొడుకు బిడ్డలు కోడళ్ళు నేను అంతా అనాథలు అయిపోయి రోడ్డును పడ్డాం సార్. ఎన్నిసార్లు మేము అడిగినా కూడా మాపై తప్పుడు కేసులు పెట్టి టార్చర్ పెడుతున్నాడే తప్ప మమ్మల్ని ముందుకు రావట్లేదండి. నా డబ్బు విషయం మాట్లాడటం లేదు.
అనేవాడికి భూమి లేదు, తప్పు డాక్యుమెంట్తోనే ఈ భూమి నాదని చెప్పి డబ్బులు తీసుకున్నాడు. ఇది యాక్చువల్ ఏంటంటే ఈ భూమి రెడ్డి జయమ్మ, రెడ్డి జయమ్మ ఆమె హైదరాబాద్ నివాసి, హైదరాబాద్లో ఉంటుంది ఆమె, హైదరాబాద్ నివాసి, హైదరాబాద్లో ఉంటుంది. ఆ భూమి జయమ్మది. ఈమె డబ్బులు అడిగితే ఒక మూడు నెలల తర్వాత డబ్బులు ఇచ్చేస్తానని ఒప్పుకో ఒప్పుకున్నాడు. డబ్బులు ఇవ్వలేదు. ఈమె లోతుగా వెళ్ళి ఈ తొంభై ఏడు లక్షలు తీసుకుంటే ఏం చేశాడని ఆలోచిస్తే ఈ తొంభై ఏడు లక్షల్లో ఎనభై ఐదు లక్షలు ఈ రెడ్డి జయమ్మకి ఇచ్చాడు. ఎనభై ఏడు లక్షలు రెడ్డి జయమ్మకి ఇచ్చి పన్నెండు లక్షలు అతను వాడుకున్నాడు, అతను అతను బ్రోకర్లు. ఈమె భూమి తీసుకునేటప్పుడు ఎంక్వైరీ చేసుకుంటానంటే ఈ మీసాల అప్పలనాయుడు, ఇక్కడ బ్రోకర్లు చిన్నారావు, అనుచరులు బంగారు నాయుడు, తర్వాత స్టీల్ ప్లాంట్ ఉద్యోగం మురళి, వీళ్ళందరూ కలిసి అవసరం లేదమ్మా, అది మీసాల అప్పలనాయుడిదే ఈ భూమి, కాబట్టి మీరు తీసుకోవచ్చు, భయ భయం లేదని చెప్పేసి ఈమెను బలాత్కారంగా వెరిఫికేషన్ చేసుకోకుండా చేసుకోకుండా అడ్డు పెడుతూ మొత్తం ఈ భూమిని చూపించి వాడు తొంభై ఏడు లక్షలు తీసుకున్నాడు.
అనుచరులు మురళి.
అయితే ఈ భూమి నిజంగా వాస్తవంగా రెడ్డి జయమ్మదే అయినప్పటికి కూడా రెడ్డి జయమ్మకి రెడ్డి జయమ్మకి బంధువులకి ఈ భూమి మీద కోర్టులో వివాదం ఉంది. కోర్టులో వివాదం ఉన్నప్పుడు కూడా నిస్సిగ్గుగా ధైర్యంగా ఈ ఏదైతే ఈ అమ్మ ఈ కొంచెం లక్ష్మి గారు డబ్బులు ఇచ్చారో ఆ తొంభై ఏడు లక్షలు.